అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఈ నెల 5వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి దాదాపు మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా 25,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఏ రైతులకు జమ అవుతుంది, అందరు రైతులకు జమ చేస్తారా లేదా కొంతమంది రైతులకు మాత్రమే జమ అవుతుందా, ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, అర్హుల లిస్టులో మా పేరుందా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియోని తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే rythubarosa, pmkisan పథకాలకు సంబంధించి 2000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక 2000 రూపాయలతో పాటు మనకు ఈ నెల 5వ తారీఖున అన్నమయ్య జిల్లాలో అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి ఎవరైతే ఈ మిచాంగ్ తుఫాను వల్ల అలాగే వర్షాభావ పరిస్థితుల వల్ల వారి యొక్క పంటలు ఎవరైతే నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారండి. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా అర్హుల లిస్టులో ప్లేస్ అనేది ఉండాలి. అంటే అర్హుల జాబితాలు అనేటివి రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ rythubharosakendraల్లో లిస్టులో కనుక పేరు ఉంటే ఖచ్చితంగా మీకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నెల 5 నుంచి కూడా మనకు ఈ డబ్బులు అయితే వేస్తామని మరొక కీలక ప్రకటన చేసింది. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.